Welcome to my channel natural matti patralu tayari. ఇవైతే అట్కలు, లీటర్ సైజ్ అట్కలు. లీటర్ సైజ్ అటుకలు అన్నమాట ఇవన్నీ. ఇందులో పెరుగు తోడేయచ్చు, అన్నం అన్నం కూడా తోడేయచ్చు. ఎండాకాలం కదా ఇది, అందుకే ఫ్యాన్ పెట్టుకుండు, లేకపోతే కూడా వస్తుంది. లీటర్స్ అటుకలు ఇవన్నీ, లీటర్ సైజ్ అటుకలు. అందరూ మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తాత కూడా వచ్చిండు. మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ పెట్టిండ్రు వన్కమ్, ట్వెల్వ్ నుంచి సరుస్తున్నారు. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇవన్నీ అటుకలు. బాయ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు ఎవరు చూస్తలేరు, అందరూ చూడాలి. బాయ్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.